సో తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు, అవును కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూపులు. ఎన్నికల కోడ్ ముగిసిన నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని దరఖాస్తుదారుల విజ్ఞప్తి. ప్రజాపాలనలో లక్షల్లో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం చూస్తున్న వారికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల తెలుపు రేషన్ కార్డులు ఉన్నాయి. ఒక్కో ఉమ్మడి జిల్లాలో కొత్తగా వైట్ రేషన్ కార్డుల కోసం ప్రజాపాలనలో లక్షల్లో దరఖాస్తులు అయితే వచ్చాయి. ఈ దరఖాస్తులను ఆరు దరఖాస్తులను ఇప్పటికే స్క్రూటినీ చేశామని పౌర సరఫరా శాఖ ఇప్పటికే ప్రకటించింది. అదే సమయంలో సార్వత్రిక ఎన్నికలు కూడా ముగియగానే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని రేవంత్ రెడ్డి చెప్పారు. అయితే ఇప్పుడు మనం దానికి సంబంధించి కోడ్ ముగిసి నాలుగు రోజులైతే గడుస్తుంది. ప్రభుత్వం కానీ పౌర సరఫరాల శాఖ కానీ దీనికి సంబంధించి ఇంకా ప్రస్తావన అయితే తీసుకురాలేదు. ఈ నేపథ్యంలో కొత్తగా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో ఆందోళన నెలకొంది. అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డుల కోసం లక్షలాదిగా దరఖాస్తులు అయితే వచ్చాయి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం చాలా ఏళ్ళ నుంచి ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డులు జారీ కాకపోవడంతో తెలంగాణలో కొత్త కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు చాలా ఆశలు అయితే పెట్టుకున్నారు. తెలంగాణలో పది ఏళ్లుగా కొత్త రేషన్ కార్డు జారీ ప్రక్రియ నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ప్రజాపాలన పేట కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు. ఇతర ప్రభుత్వ పథకాలను దరఖాస్తులు స్వీకరించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే దీంతో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని పేద ప్రజలు వెయ్యి కళతో ఎదురు చూస్తున్నారు. అధికారంలోకి వచ్చాక తెలంగాణలో ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు పథకాలను అమలు చేసిన రేషన్ కార్డు లేక చాలామందికి అయితే అందలేదన్నమాట. సో ఇప్పుడు ఈ రేషన్ కార్డులు అనేది ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. అయితే కంగారు పడే పని అయితే లేదు, తొందరలోనే రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. కొద్ది ఓపిక అయితే పట్టండి. నేను ఎప్పటికప్పుడు మీకు వీడియో రూపంలో తెలియజేస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.